హాయ్ అండి, ఈరోజు ఛందస్సుకు సంబంధించి గణాల గురించి తెలుసుకుందాం. ఒక గురువు అంటే గగనం అని, ఒక లఘువు ఉంటే లగనం అని అంటారనమాట. ఒక గురువు ఒక లఘువు ఉంటే గల, దీన్ని హగనం అంటారు. ఒక లఘువు ఒక గురువు ఉంటే లగ, దీన్ని వగనం అంటారు. రెండు గురువులు ఉంటే గగ అని, లేకపోతే గా అని, రెండు లఘువులు ఉంటే లల అని, లేకపోతే లే లా అని అంటారు. మూడు అక్షరాల గణముల గురించి తెలుసుకుందాం. ఆది గురువు భగనం అవుతుంది. ఆది గురువు అంటే మొదట గురువు రెండు, తర్వాత రెండు లఘువులు ఉంటే అది భగనం అనమాట. మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం, ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్య లఘువు తగనం. మూడు గురువులు ఉంటే మగనం, మూడు లఘువులు ఉంటే నగనం అన్నమాట. సూర్యగణాలు ఏంటో తెలుసుకుందామండి. ఒక గురువు ఒక లఘువు ఉంటే అగణం, మూడు లఘువులు ఉంటే నగనం అన్నమాట. సూర్యగణాలు రెండే, హగనం నగనం. ఇంద్రగణాలు నల నగ సల భరత అన్నమాట.